పులిగాడ్రా
డిమ్
డిఫెన్స్ అంటగా.
Kesarapalli Suman FCC point player సౌరన్న కానీ తమ్ముడు అనిల్ కానీ ఒకసారి మైక్ పాయింట్ దగ్గర రావాలి.
ఎంపీఆర్ గారు అన్నా
కొద్దిగా
ఓకే ఓకే
వీడియో కోసం అందుకే యూట్యూబర్ మనోడు.
అన్న, మొత్తం పోస్ట్ చేసేది నువ్వేనన్ని? యూట్యూబ్ ఓపెన్ చేసి కబడ్డీ మొత్తం వస్తున్నాయి మన వాళ్ళు ఆడే కాడ.
అంటే నా ఛానల్లోంచి వచ్చే మొత్తం నేను పెట్టాను.
ఛానల్లో పైన పేరు పడిద్దిగా గుర్రాల గోపి అని. టోర్నమెంట్ కాడ పాంప్లెట్లు వేయించి మరీ చెప్తున్నారు.
Next match Dhulipudipalem A versus Kesarapalli Suman FC. మీరు త్వరగా రెడీ అయ్యి కోర్టు వెనక పక్కన ఉండాల్సిందిగా కోరుచున్నాం. Dhulipudipalem A versus Kesarapalli Suman FC.
నేను చెయ్యి అటు పెట్టుకుంటాను. రైట్ కార్నరు కుడి చేయి చూడు అటు పెట్టుకుంటాను.
Point
encourage చేయండి రా.
Point IGR alert ఉండాలండి.
దయచేసి గమనించాలి క్రీడాకారులు, ఈ రోజుతో లీగ్ ఎండర్స్ మ్యాచ్లు కూడా ముగిద్దామని కమిటీ వారు నిర్ణయించుకున్నారు. ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్లో గెలుపొందిన టీంలు ఎక్కడికి వెళ్ళొద్దు, మీకు లీగ్ ఎండర్స్ మ్యాచ్లు కూడా ఈ రోజు జరపబడతాయి. దయచేసి కమిటీ వారు సహకరించాలి.
ఏ డిసైడ్ అయ్యి, ఏ డిసైడ్ అయ్యి Next నుంచి నువ్వు వేయరా.
Second raid decide raid, second raid decide raid by Penuganchiprolu.
డిసైడ్ డిసైడ్ ఆ నెక్స్ట్ నుంచి.
1. Second raid decide raid by Dhulipudipalem. Thotagudem legs ఎక్కడున్నా మైక్ పాయింట్ దగ్గర రావాలి. మీకోసం మీ బ్రదర్ వచ్చి వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. అదే తుది నిర్ణయం. దయచేసి క్రీడాకారులు సహకరించాలి.
కొట్టాలరా.
పాయింట్ 5 నిమిషాల సమయం అయిపోయింది. ఇంకా 5 నిమిషాలు మాత్రమే వ్యవధి కలదు.
టైం అవుట్ తీసుకోమని చెప్పు రెడీ తర్వాత సైజ్ ఒకటి
టైం అవుట్ తీసుకున్న తర్వాత టైం అవుట్.
దయచేసి క్రీడాకారులు గమనించాలి, ఇటువంటి టోర్నమెంట్లో ప్రతి ఒక్క నిర్ణయం కూడా
టైం అవుట్ చెప్పినా ప్లేయర్ చేంజ్ చెప్పినా ఇటు తిప్పినట్టు అనిపిస్తుంది.
టైం అవుట్ చెప్పా
కొన్నిసార్లు అంపైర్కి కనిపించకపోవచ్చు, టచ్ అని అనిపించకపోవచ్చు.
తర్వాత టైం అవుట్ తీసు ప్లేయర్ ఒకడు ఉంది.
దయచేసి క్రీడాకారులు అంపైర్లకు సహకరించాలి. ఒకవేళ మీకు ఆ పాయింట్ విషయంలో ఎటువంటి అబ్జెక్షన్ ఉన్నా ప్రొటెస్ట్ పెట్టుకోండి. ప్రొటెస్ట్ అని మెన్షన్ చేసాం. ప్రొటెస్ట్ ఫీజు 1000 కట్టుకొని ప్రొటెస్ట్ కట్టుకోండి. By Dulpudipalem.
తమ్ముడు ఎక్కనండి రా.
Second raid decide raid by Penuganchiprolu. ఆట మొదటి భాగాన్ని 3 నిమిషాలు మాత్రమే వ్యవధి కలదు.
Point Dulpudipalem.
Point IGR Penuganchiprolu. Line cross first అయింది. పాయింట్ IGR 3, Dulpudipalem 6.
Nice nice రా.
Second right 2 minutes.
అరే తమ్ముడు, అరే అరే పొలయా, నువ్వు డిసైడ్ ఆడరా కదిలి. అన్నయ్య పడట్లే, నువ్వు డిసైడ్ ఆడు, సేఫ్టీ పంపించుకున్నావు.
Hello hello check.
క్రీడాకారులు గమనించాలి, అంపైర్ విజిల్ బ్లో చేసినప్పుడు మాత్రమే అది ఓవర్ రైడ్ గా పరిగణించబడుతుంది. అప్పుడు పరిశు కొట్టినా ఉండదు. అంపైర్ విజిల్ బ్లో చేయకుండా మీరు నిదానంగా వెళ్ళినా పరిశు కొడితే పాయింట్.
IGR పెనుగంచిప్రోలు 5, దూల్పూడిపాలెం 6. Raid decide raid. Next match Dulipudipalem A versus Kesarapalli Suman FC. మీరు త్వరగా రెడీ అయ్యి కోర్టు వెనక పగలు ఉండాల్సిందిగా కోరుచున్నాం.
అన్నా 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 కొంచెం జరగవా?
పాయింట్ IGR.
అన్నా అన్నా
డిసైడ్ రైడ్ లో ఆట రెండో భాగం మొదలుగానుంది. ప్రేక్షకులు నిశ్శబ్దంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
కాదు, మొదలైంది.
ఏ నరబాకు,
ఇంక వదిలే అన్న చెప్పలే. మన సేపు వేసి ముందుకు వెళ్ళామని చెప్పి వెళ్ళాం. అక్కడ మూమెంట్ దాని చెప్తున్నాను. అది అప్పుడు ఆప అప్పుడు తీస్తాం.
దూల్పూడిపాలెం 6, IGR పెనుగంచిప్రోలు
నీకు తెలియదులే అన్న.
సేపు రేట్ ఎప్పుడైనా ఆపేసాయి.
8.
మాటలు పడతాయి తమ్ముడు.
Next match Dulipudipalem A versus Kesarapalli B. Second raid, second raid, decide raid.
ఏం చేస్తారు వీడు ఇప్పుడు?
ఆటగాళ్లకు ముఖ్య గమనిక, రైడింగ్కి వెళ్ళిన ఆటగాడు స్కాన్ తప్పనిసరి.
సుధీర్
సెకండ్ రైడ్ డిసైడ్ రైడ్. రెఫరీకి స్కాన్ సరిగ్గా వినిపించిన పక్షంలో ఆపోజిట్ దిక్కు పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. క్రీడాకారులు గమనించగలరు.
క్యాంట రేయ్.
అట్ట పోయిందా తీసి కదిలితే ఉంచు, కదలకపోతే
బాబు లైన్ సెలెక్ట్ గా ఉండాలి. Next match Dulipudipalem A versus Kesarapalli B. మీరు త్వరగా డ్రెస్ పై కోర్టు వెనక భాగాలు ఉండాల్సిందిగా.
ఆపే.
కోర్టు మొత్తానికి వినపడుతుంది.
సేపు మంచిగా ఆడలేదు అనుకుంటే
చేతి నొప్పులు పడుతుంది.
11, Dulipudipalem 6. Second raid decide raid. Second raid decide raid. Point IGR Penuganchiprolu.
అది అట్ట.
Next match Dulipudipalem A versus Kesarapalli B. మీరు త్వరగా డ్రెస్ పై కోర్టు వెనక భాగాలు ఉండాల్సిందిగా కోరుచున్నాం. దూలిపూడిపాలెం ఏ IGR
పగిలిద్ది. నువ్వు మంచిగా చెప్పు.
తీగలా పడుతుంది.
పెనుగంచిప్రోలు 12, Dulipudipalem 6. Second raid decide raid. ఆట రెండో భాగం 5 నిమిషాల సమయం అయిపోయింది. ఇంకా 5 నిమిషాల సమయం మాత్రమే కలదు. క్రీడాకారులు గమనించగలరు.
సెకండ్ రైడ్గా నా second ride
Only 5 minutes in the second half.
చెప్పండి చెప్పండి.
చెప్పిండా?
Decide raid. IGR Penuganchiprolu 13, Dulipudipalem 6. Point IGR. మీరు త్వరగా డ్రెస్ పై కోర్టు వెనక భాగాలు ఉండవలసిందిగా కోరుచున్నాం. IGR పెనుగంచిప్రోలు 14, దూల్పూడిపాలెం 6.
8 పాయింట్లు.
8. లాగ్ భలే కొట్టిండు.
అన్న ఫస్ట్ రైడేగా.
సేపు ఆడమని వాళ్ళు.
చెప్పిండా?
Next match Dhulipudipalem A versus Kesarapalli B. మీరు త్వరగా రెడీ అయ్యి కోర్టు వెనక భాగాలు ఉండాల్సిందిగా కోరుచున్నాం.
వాడికి తెలియదు ఏంది.
ఆ next match Yamarthi Babu friend circle PORANKI versus Manthena. ఆట రెండో భాగానికి కేవలం 3 నిమిషాల సమయం మాత్రమే కలదు.
అన్నా చెప్పు, ఆడ మైక్లోకి చెప్పు.
Second raid decide raid point.
Raid.
Second raid decide raid point IGR Penuganchiprolu.
7, 4 11 పాయింట్లు లేడు, 11 లేడు.
Next match Dhulipudipalem A versus Kesarapalli B. మీరు త్వరగా డ్రెస్ అప్ అయి కోర్టు వెనక భాగాలు ఉండాల్సిందిగా కోరుచున్నాం. ఆ next match Yamarthi Babu friend circle PORANKI versus Manthena. మీరు కూడా డ్రెస్ అప్ అయి కోర్టు వెనక భాగాలు ఉండాల్సిందిగా కోరుచున్నాం. ఆట రెండో భాగానికి కేవలం 2 నిమిషాల సమయం మాత్రమే కలదు. Only 2 minutes. Second raid decide raid. Next match Dhulipudipalem A versus Kesarapalli B. బాబు మీరు త్వరగా రావాలయ్యా, వీళ్ళు దిగటం మీరు ఎక్కటం ఒకేసారి జరగాలి.
సూపర్ రా, సూపర్ రైడ్ రా, సూపర్ రైడ్ రా.
పాయింట్ IGR పెనుగంచిప్రోలు.
అన్న ఒక నిమిషం.
ఆట రెండో భాగానికి కేవలం ఒక్క నిమిషం మాత్రమే కలదు. ఆటగాళ్ళు గమనించగలరు. దూలిపూడిపాలెం 7, IGR పెనుగంచిప్రోలు 18. Point IGR పెనుగంచిప్రోలు. IGR పెనుగంచిప్రోలు 19, Dhulipudipalem 7. Next match Dhulipudi
నీకేముంది
point Dhulipudi.
Score ఎక్కువ ఉందని ఏమో.
Next match Dhulipudipalem A versus Kesarapalli B. ఆ next match Yamarthi Babu friend circle PORANKI versus Manthena. మీరు త్వరగా రెడీ అయ్యి కోర్టు వెనక భాగాలు ఉండాల్సిందిగా కోరుచున్నాం.
Last raid. ఇప్పుడు జరిగిన మ్యాచ్ లో దూల్పూడిపాలెం వారిపై IGR పెనుగంచిప్రోలు విజేతలైనారు.